Hi hello welcome back to Chinnu talks అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది వచ్చేసి అంజారమ్మ కోనకి వెళ్ళాం కదా, అంజారమ్మ మిట్ట అంటారు, అక్కడికి వెళ్ళాం కదా, అప్పుడు వీడియో అనమాట. లేట్గా అప్డేట్ చేస్తున్నాను. నాకైతే ఈ చెంబులు భలే నచ్చినాయండి. చూడండి, 4 ఒకే సైజులో భలే నచ్చినాయి. ఇంక ఇది వచ్చేసి మేమైతే మా ఆడపడుచు వాళ్ళు అక్కడ పొంగల్ పెట్టారు, అక్కడికి వెళ్ళాము. ఆ రోజు వీడియో అనమాట ఇది. ఇదిగోండి చూడండి, చూపిస్తున్నాం అనమాట. టెంపుల్ అయితే ఘాట్ కనం అంటాం మేము, ఘాట్ రోడ్లో ఉంటుంది అంజారమ్మ కనము. అదిగోండి అంజారమ్మ కనము అని ఉంది చూసారా. టెంపుల్ అయితే పుత్తూరు వడమాలపేట టోల్ గేట్ వస్తుంది కదా, ఆ టోల్ గేట్ పక్కనే ఓ టర్నింగ్ తిరిగితే టర్నింగ్లోనే ఉంటుంది టెంపుల్ అయితే. చూడండి, హైవే పక్కనే టెంపుల్, హైవే ఆనుకొనే ఉంటుంది. ఆ కనంలో చాలా వరకు కొంచెం తలుచుకోకూడదులేండి, అలాంటి ఇన్సిడెంట్స్ కూడా చాలా జరుగుతూ ఉంటాయి. ఇది వచ్చి పుత్తూరుకి తిరుపతికి మధ్యలో ఉందన్నమాట టెంపుల్. అమ్మవారు అయితే పవర్ఫుల్ అమ్మవారు అండి, చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇదిగోండి ఇలాగా చాలా బాగా పొటేన్లు, మేకపోతులు, కోళ్ళు అలాగా బలిదానం ఇస్తారు. చాలా అంటే చాలా కొంచెం హెవీగానే ఉంటుంది అక్కడైతే. ఇదిగోండి ఇలాగా నేను ఆల్రెడీ ఫస్ట్ అయితే నేను దర్శనం చేసుకొని వచ్చేసాను. వీడియో తీయచ్చో తీయకూడదో అని ఆలోచిస్తా, సరే మళ్ళీ కొంచెం చిన్న బిట్టైనా అటు ఇటుగా షూట్ చేద్దాము అనేసి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళి ఇంకా వీడియో అయితే తీసుకొని వస్తున్నాను. చూస్తున్నారా, ఇదైతే టెంపుల్ లోపలండి. అదిగోండి చూస్తున్నారా, మేకపోతులు అలాగా అదే కోసేసిన తర్వాత తీస్తున్నారు. ఇదిగోండి అమ్మవారు చూడండి, చూపియచ్చో చూపించకూడదు అనుకుంటా ఉన్నాను. జస్ట్ చిన్న బిట్ అయితే షూట్ చేశాను. ఇదిగోండి ఈయనైతే అడ్డంగా వచ్చేసారు. ఇక్కడ జూమ్ చేసినాను కానీ కనిపించలేదు, ఆయన మధ్యలో అడ్డం వచ్చేసినాడు. అమ్మవారు అయితే అక్కడ ఉంటారు. ఇక్కడైతే ఇదిగోండి అక్కడైతే కొంచెం అలా చేస్తారు. ఇదిగోండి వీళ్ళంతా ఇంకా పొంగల్ పట్టుకొని వెళ్తున్నారు. చూడండి బేబీ, చిన్న బేబీని కూడా తీసుకొని వచ్చారు. ఎండ అయితే విపరీతంగా ఉందండి బాబోయ్, ఏమి ఎండ స్వామి. తిరుపతిలో అప్పుడే ఎండలు స్టార్ట్ అయిపోయినాయండి. జస్ట్ ఒక 20 డేస్ ముందు నుంచే ఫుల్ ఎండలు. ఇదిగోండి బస్సు అయితే వస్తుంది చూస్తున్నారా, నగిరి తిరుపతి అని ఉంది బస్ పైన. బస్సులు కూడా అక్కడ ఆపుతాయండి. anjaramma kannam దగ్గర ఆపండి అంటే ఆపుతారు. ఇదిగోండి చిన్న మేకపోతు, తర్వాత నాటుకోడి. వీళ్ళైతే పొంగల్ ఇప్పుడు పట్టుకొని వెళ్తున్నారు. అప్పుడు ఆల్మోస్ట్ టైం ఎంత అయింది అనుకుంటున్నారు, 12 12 అయిపోయింది, 12 అయింది. ఇంకా వీళ్ళు దాన్ని కోసి తర్వాత మళ్ళీ దాన్ని అంతా తీసి మళ్ళీ చేస్తారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇదిగోండి, మళ్ళీ పొంగల్ అక్కడే చేసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇంటి దగ్గర చేసిన పొంగలైనా తీసుకొని వెళ్ళొచ్చు. కానీ మ్యాక్సిమం అక్కడే చేస్తున్నారు, నేనైతే అబ్జర్వ్ చేశాను. అదన్నమాట. అదిగో ఆ తమ్ముళ్ళు ఎవరో నాకైతే తెలియదు. అక్క మీరు యూట్యూబ్లో పెడతారా అని అడిగారు. పెడతాను అంటే వాళ్ళు చూడండి ఫోజ్ ఇస్తున్నారు. అదిగో చూడు, అద్దాలు పెట్టుకొని మరీ ఫోజ్ ఇస్తున్నాడు. వీడియో తీస్తున్నానని తెలుసు కూడా ఫోజ్ ఇచ్చినాడు. <laughs> వీడియో అడిగాడు అనమాట ఫస్ట్, అక్క మీరు యూట్యూబ్ చేస్తారా అని. ఏం చిన్న అంటే, ఏ అక్క అడిగాను అన్నాడు. సరేలే అని చెప్పేసి ముందుకు వచ్చేసి మళ్ళీ ఒక బిట్ తీశాను. ఇక్కడైతే రెడీ అవుతుందన్నమాట వంట. మా ఆడపడుచు వాళ్ళది ఫంక్షన్ జరిగే దగ్గర అయితే నేను ఒక చిన్న బిట్టు కూడా నేను తీయలేదు, జస్ట్ గుడి చుట్టూ తీసుకొని వచ్చాను. ఇదిగో నా కూతురు ఐస్ క్రీమ్ చూడండి, ఆ పిల్లని చూడండి ఎలా చెమటలు కక్కుతున్నాయో. ఇదిగో ఆ బుడిగిలు అయితే నాకు భలే నచ్చినాయి అసలు, అందుకే మళ్ళీ కూడా ఆ వీడియో పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయి కదా, చిన్న చిన్నవి భలే నచ్చినాయి నాకు. మీకు ఎలా అనిపించింది వీడియో? అంజారమ్మ కనంకి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళుండే వాళ్ళు ఎవరైనా ఉంటే గన మేము ఆ కనంకి వెళ్ళాము అని అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం వీడియోస్ లైక్ మాత్రం కొట్టండి, బాగా గట్టిగా గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కూడా కొట్టేయండి. Thank you so much for supporting.